ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ గట్టు మైసమ్మ అమ్మవారి జాతర సందర్భంగా అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రి మల్లారెడ్డి, జెడ్పీ చైర్మన్ మల్లిపెద్ది శరత్ చంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్. అంగరంగ వైభవంగా జరిగిన అమ్మవారి జాతరకు భారీగా తరలివచ్చిన జనం కరోనా పూర్తిగా తొలగిపోయి ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ప్రార్థించడం జరిగిందని అన్నారు. గట్టు మైసమ్మ జాతరకు పోటెత్తిన భక్తజనం అమ్మవారిని దర్శనం చేసుకొని క్యూ లైన్లో భక్తులకు ఇబ్బంది కలగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన ఘట్కేసర్ పోలీసులు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు సిఐ చంద్రబాబు. ప్రతి సంవత్సరం పుష్యమాసంలో జరిగే మకర సంక్రాంతి పర్వదినం అనంతరం వచ్చే ఆదివారం రోజున గ్రామ దేవత జాతరను ఘనంగా నిర్వహిస్తారు. ఈ ప్రాంత ప్రజలు భక్తితో కొలిచే శ్రీ గట్టు మైసమ్మకు చాలా మహిమలు గల దేవత ప్రఖ్యాతి ఉంది. తమ గ్రామ దేవతకు మొక్కులు మొక్కితే గ్రామానికి శుభం జరుగుతుందని, పాడి పంటలు పుష్కలంగా పండుతాయని గ్రామస్తుల విశ్వాసం. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, వైస్ చైర్మన్ పలుగుల మాధవ్ రెడ్డి, పోచారం మున్సిపల్ చైర్మన్ కొండల్ రెడ్డి, బండారి శ్రీనివాస్ గౌడ్, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
అది తెచ్చుడు ఆగరాదు. డాడీ అదేరా, డాడీ డాడీ పోతాడు ఆడికి. డాడీ అదేరా, అదే డాడీ పోతాడు.
ప్రోగ్రామ్ లంచ్కి ఈడనా ఈడ?